నినాదాలు. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నిజం నిజాయితీ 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 నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. గెలిచింది. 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 వర్ధిల్లాలి.
శివ చూడు.
నిజం నిజం
గెలిచింది. గెలిచింది. జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయకత్వం
వర్ధిల్లాలి.
అలా జగ్గు రంతుదా ఊరు అట్ట పట్టుకో.
నిజాయితీ నిజాయితీ
పట్టుకో చూడు. పోయి పోయి పోసా చూడు, ఇటు చూడు, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడన్నా రాఘవన్న. యాడి పోలే, ఆడికే వస్తాను ప్రెస్ క్లబ్ కాడికి బయలుదేరిన 2 నిమిషాలు లాజరీలో ఉండా.
న్యాయం గెలిచింది.
న్యాయం న్యాయం న్యాయం
గెలిచింది. గెలిచింది. గెలిచింది.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జోహార్ అన్న ఎన్టీఆర్. జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్.
న్యాయం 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 వైసీపీ ప్రభుత్వంలో పెట్టిన అక్రమ కేసులు వైసీపీ న్యాయం జోహార్ అన్న ఎన్టీఆర్.
గెలిచింది. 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 జోహార్.
జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్.
జై
నిజం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద పెట్టిన 2003లో ఆయన మీద పెట్టిన ఫైబర్ నెట్ కేసులోంచి కడిగిన ముత్యం వలె ఈరోజు ఆ కేసుకు ఎటువంటి ఆధారాలు లేవని కేవలం రాజకీయ కుట్రతో, కక్ష సాధింపు చర్యలతో ఆయన మీద పెట్టి అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి ఈరోజు ఆ కేసును తొలగి క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముడ్డి కింద 30 కేసులు పెట్టుకొని మా యొక్క నిజాయితీపరుడైన ఆయన బ్రతికిన రోజులు ఒకే మాట అంటాడు, నేను తప్పు చేయను, ఎవరిని చేయనీయను, నేను బతికిన రోజులు నిజాయితీపరుడుగా బ్రతుకుతా అని చెప్పే ఆ రోజు ఒక 72 ఏళ్ళు 73 ఏళ్ళ మనిషి, ముఖ్యమంత్రిగా చేసిన మనిషి, నిజాయితీపరుణ్ణి నువ్వు ఒక నిరాధారాలతో పెట్టిన కేసుల్లో ఆయన ఇరికించి జైలుకు పంపించడం జరిగింది. కానీ నిజం అనేది ఎప్పటికీ నిలకడగా ఉంటుందని తెలియజేయడానికి ఈ యొక్క కేసు ఒక ఉదాహరణ. ఆ రోజు మీరు ఆ వ్యక్తిని జైలుకు పంపించారు, ఏమైంది ఈరోజు? కాకపోతే కొద్దిగా కాలం గడిచింది, ప్రజలకు మీ నిజాయితీ తెలిసింది. మీరు ఏడీ కేసుల్లో ఆస్తులు జప్తు చేయించుకొని ముడ్డి కింద 30 కేసులు పెట్టుకొని మీరా మా నాయకుడిని విమర్శించి జైలుకు పంపించేది. కాకపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఎంత అభిమానం ఉంది, ఎక్కడ అభిమానం ఉండాలని మీ యొక్క కేసుతో ప్రపంచవ్యాప్తంగా ఉండే చంద్రబాబు నాయుడు అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఏకం చేయడానికి పనికొచ్చింది తప్ప ఆయన్ను మీరు ఎక్కడే కానీ ఏలెత్తి చూపిలేరని తెలియజేసుకుంటూ మీరు మీ పార్టీ మీ నాయకులందరికీ ఈ కేసు ఒక గుణపాఠం. రాబోయే రోజుల్లో ఎవరే కానీ మా నాయకుని ముందు మా నాయకునికి ఏలెత్తి చూపే అర్హత లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.